అక్క అక్క లేక.
ఆహా, నేను జర్నీ చేసి వచ్చాను, తలకాయ నొప్పిగుంది. ఇప్పుడు అల్లా గదిలిచ్చొద్దు నన్ను అసలు.
నీకు ఇష్టమైంది తెచ్చానుకా.
ఏమైనా సరే నేను అసలు ఇంకో గంట గంటన్నర దాకా లేసే పనే లేదు, నా వల్ల కాదు.
ఇది చూసావంటే లేచి కూర్చుంటావు.
ప్లీజ్ శాము, ఎంత హెడేక్ ఉంది తెలుసా అసలుకి, అర్థం చేసుకో.
ఇదో చూడు.
నేను ప్లీజ్ అంటే
అక్క ఇది చూడు చూడు చూడు, చూసిన తర్వాత చెప్పు. ఇందా చూడు. టింగ్.
బజ్జీలా?
వర్జీలు వద్దా? పడుకోలే, రెస్ట్ తీసుకో.
బజ్జీలు పెడితే ఊరైనా
వద్దన్నావుగా, పడుకో, రెస్ట్ తీసుకో.
ఆహా, లాక్కుపో.
వద్దులే, నేను తీసుకుపోయి నేను తింటా.
తిన్నాక పండుకుంటానులే.
వద్దులే, రెస్ట్ తీసుకో.
అరే తిన్నాక పండుకుంటే బజ్జీలు నువ్వు డిస్టర్బ్ చేసింది కాక, అసలు మధ్యలో డిస్టర్బ్ చెయ్యొద్దు నిద్రపోయేటప్పుడు అని అన్నానా?
అందుకే నీకు రెస్ట్ ఇస్తాము.
సర్లే,
ఏదో ఫోన్ అని తింటావా?
ఇవన్నీ నాకేనా? ఇయ్యొద్దులే, ఈ చాలు.
అది చాలా మనిషి అన్న వాడు ఎవడన్నా తింటాడా?
నాకు ఒక్కదానికేనా ఇవన్నీ? మళ్ళీ షేరింగ్ ఎవరు అడగకూడదు. భలే హెడేక్గా ఉంది నిజంగా, అయినా కానీ భలే ఉన్నాయి తిరుపతి బజ్జీలు.
చూడు, అక్క వచ్చిందని ప్రేమగా తెప్పిస్తే
నేను కూడా ప్రాయంగానే తిని పెడుతున్నాను కానీ నిజంగా తలనొప్పి చూడు ఎట్లా వాసిపోయిందో. ఇవన్నీ నాకేనా?
తిను, నీకెన్ని కావాలంటే అన్ని తిను,
నువ్వు నా కోసం తెప్పించావా అందరి కోసం తెప్పించావా?
నీకోసమే తెప్పించా.
ఇయ్యొద్దులే.
ఈ అలసంద వాళ్ళు మేము తింటాంలే.
1 2 3 4 5. నిజంగా నాకే, నువ్వు షేరింగ్ అడగవు కదా.
చాలా నీకే, నేనేం అడగను, మొత్తం నువ్వే తిను.
తలనొప్పిగా ఉంది, అయినా ప్రేమగా చెల్లి తెచ్చిచ్చిందని ఓపిక తెచ్చుకొని మరి చూడు ఇక్కడ వాసింది కదా.
తింటున్నావు కష్టపడి. అవును చాలా.
మీరు కూడా అంతే కదా, నా బాధను మీరు అర్థం చేసుకుంటున్నారా? ఇంకెందుకు నిలబడ్డా, నాకే అన్నావు కదా, మళ్ళీ ఏ షేరింగ్ కోసం లాగా.
సరే సరే సరే, లేదు లేదు.
హ్యాపీ ఈవినింగ్ అండి, రండి కలిసి తిందాం. ఆ మాట నేను అనలేను, ఓకేనా? బాయ్. నిజంగా తలనొప్పిగా ఉంది, ఇది కల్పితం కాదు, నిజమే. బాయ్.